భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో CPI ఇల్లందు నియోజకవర్గ జనరల్ బాడీ సమావేశంలో కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివారావు పాల్గొని మాట్లాడారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటేలా పార్టీని బలోపేతం చేయాలి అని, కమ్యూనిస్టు పార్టీ వంద సంవత్సరాల దిశగా అడుగెడుతున్న నేపథ్యంలో ఈసారి అఖిల భారత కమ్యూనిస్టు మహాసభలు తెలంగాణ రాష్ట్రంలో, అది కూడా ఖమ్మంలో నిర్వహించుకునేలా ప్రణాళికలు రూపొందిస్తున్నామని తెలిపారు. సింగరేణి కార్మికులు, కాంట్రాక్టు కార్మికుల సమిష్టి కృషితో లాభాల వాటా వచ్చింది అని, తొలిసారి కాంట్రాక్టు కార్మికులకు ఐదు వేల రూపాయలు బోనస్ పోరాటం చేసి ఇప్పించగలిగాము అని, కాంట్రాక్టు కార్మికుల సమస్యపై పోరాడదామని తెలిపారు. సింగరేణి ప్రాంతం పుట్టిన ఇల్లందు ప్రాంతంలో పార్టీని బలోపేతం చేసేలా అందరం కృషి చేయాలి అని, ఏ కష్టం వచ్చినా వస్తానని, దేనికి అధైర్యపడవద్దు అని సాంబశివరావు పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఇల్లందు మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బాసా శ్రీనివాస్ పలువురు సాంబశివరావు సమక్షంలో CPI పార్టీలో చేరారు. కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి షాబీర్ పాషా, మహిళా జిల్లా నాయకురాలు చంద్రకళ, నాయకులు సారయ్య, బ్రహ్మం శంకర్, నాగయ్య, నజీర్ అహ్మద్ పాల్గొన్నారు.
సమావేశాన్ని సభ జరుపుకుంటా ఉన్నాం. ప్రధానంగా మన రాష్ట్ర కార్యదర్శి గారు శాసనసభ్యులుగా అయిన తర్వాత మొట్టమొదటిసారిగా మన ఇల్లందుకి ముఖ్య అతిథిగా విచ్చేయడం, తద్వారా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక సమస్యలతో పాటు ఈ ప్రాంత కమ్యూనిస్టు పార్టీ ఉద్యమంతో పాటు అనేక వాటిని విడుదల చేయడానికి కోసం కూడా ఈ జనరల్ బాడీ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ జనరల్ బాడీ సమావేశాన్ని అధ్యక్షుల వారు ప్రారంభించవలసిందిగా
సమావేశానికి ప్రధానమైనటువంటి ఉద్దేశం ఇల్లందు సంబంధించినటువంటి కార్యకర్తల్ని ఉత్తేజపరచడానికి, ఒక కొత్త ఉరవడి తీసుకురావడానికి ఈ సమావేశం ఉపయోగపడుతుందని, అందుకు నాంది పలుకుతుందనేటువంటి ఉద్దేశంతో.
అసెంబ్లీలో జరుగుతున్నటువంటి పరిస్థితులు మనందరం కూడా కళ్ళకు కట్టినట్టు టీవీలలో చూస్తా ఉన్నాం, సోషల్ మీడియాలో చూస్తా ఉన్నాం. మన పేద బడుగు బలహీన పక్షాన బలహీన పక్షాన కోసం మాట్లాడేటువంటి వ్యక్తి ఎవరనేది మనందరం కూడా ఇలా చూస్తా ఉన్నాం. ఆయనే మన ప్రియతమ నాయకులు కామ్రేడ్ కూనంనేని సోమశేఖరరావు గారు. వారికి స్వాగతం సుస్వాగతం పలుకుతూ ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం. ముఖ్యంగా ఒకప్పుడు ఇల్లందును ఆదర్శంగా తీసుకున్నటువంటి కొత్తగూడెం ఇవాళ కొత్తగూడెం ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఇల్లందుకు వచ్చింది. ఆ రకంగా ఆశిద్దాం, ఆకాంక్షిద్దాం. ముందుగా ఉద్దేశించి మన ఇల్లందు నియోజకవర్గ కార్యదర్శి సారయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
ఇవాళ ఇలా లాభాల వాటా లక్ష నుంచి రెండు లక్షల రూపాయలు ఇలా వాటా తీసుకుంటా ఉన్నారు. కానీ ఇలా మన ఎల్లందు పరిస్థితి ఏంటి? ఇవాళ ఇవాళ ఉన్నటువంటి మైన్స్ అన్ని క్లోజ్ అయిపోయాయి, ఓపెన్ కాస్ట్ రానటువంటి పరిస్థితి వస్తా ఉంది. జేకేఓసి రేపు ఎల్లుండో రెండు.
ఇవాళ మన సాంబశివరావు గారు అసెంబ్లీ పోయిన తర్వాత మొట్టమొదటిసారిగా నలభై ఐదు నిమిషాలు ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలు, అదేవిధంగా సింగరేణి సమస్యలు, కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలు, రైతుల సమస్యలు, వ్యవసాయ కార్మికుల సమస్యలు, అనేకమైనటువంటి సమస్యల మీద ప్రభుత్వాన్ని నిలదీసినటువంటి విషయం ఒకసారి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఇవాళ సార్ తెలంగాణ ప్రాంతంలో అన్ని జిల్లాలు కూడా పర్యటన చేసి మన పార్టీని బలోపేతం చేయడం కోసం, ఒక నూతన ఉత్తేజాన్ని ఇవ్వడం కోసం వారు ముఖ్యంగా మన ఎల్లందుకు రావడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ముఖ్యమైనటువంటి పాయింట్స్, ఎందుకంటే టైం లేదు కాబట్టి ఇవాళ మనందరూ తెలుసు, వాళ్ళ సింగరేణి పుట్టినటువంటి ఇల్లు ఎల్లందు. ఇలా ప్రతి వారు ఎన్నికల ముందు ఎల్లందు సింగరేణి పుట్టింది, నూట నలభై సంవత్సరాల చరిత్ర ఉందని చెప్పేసి అనేక మంది నాయకులు వచ్చి వాగ్దానం చేసినటువంటి విషయం ఒకసారి అర్థం చేసుకోవాలి. ఆనాడు మరి దాదాపుగా ముప్పై అండర్గ్రౌండ్ మైన్స్ ఉన్నా ఇవాళ ఉన్నప్పుడు ఆ రోజు ఆరు వేల నుంచి ఎనిమిది వేల మంది కార్మికులు ఇక్కడ పనిచేసిన కార్మిక కుటుంబాలు దాదాపుగా ఒక పదివేల మంది ఎల్లందులో కలకలలాడేటువంటి విషయాన్ని మనం ఒకసారి ఆలోచన చేయాలి. ఇవాళ మన పరిస్థితి ఏంటి? ఇవాళ తెలంగాణ వచ్చినప్పుడు అరవై ఐదు వేల మంది కార్మికులు ఉంటే ఇవాళ నలభై రెండు వేల మంది కార్మికులు ఉన్నారు. ఇవాళ అండర్గ్రౌండ్ మైన్స్ యాభై రెండు అండర్గ్రౌండ్ మైన్స్ ఉంటే ఇవాళ ఇరవై రెండు అండర్గ్రౌండ్ మైన్స్ వస్తా ఉన్నాయి. ఇవాళ ఓపెన్ కాస్ట్ పేరు మీద ఉంటే ఇవాళ ఓపెన్ కాస్ట్ పర్మిషన్ రానటువంటి పరిస్థితి వస్తా ఉంది. ఈ సింగరేణిలో ముఖ్యంగా చాలా పెద్ద ప్రమాదం ఎక్కడుంది అని అంటే సింగరేణి పుట్టినటువంటి ఎల్లందు ఏరియాలో
మనకు చాలా పెద్ద ప్రమాదం ఉంది. మనం అనేకమైనటువంటి పోరాటాలు చేశాం. పోరాటాల పైడం కట్టినటువంటి ఎల్లందు ఏరియా ఇవాళ ట్వంటీ వన్ ఇంక్లైన్ మైన్ బంద్ అయినప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు, కొయ్యగూడెం ఉన్నప్పుడు అనేకమైనటువంటి పోరాటాలు చేసి ఈ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఆనాడు జైల్లో పోయినా జైల్లో పెట్టినా కూడా వెనుకకు పోకుండా మరి ట్వంటీ వన్ ఇంక్లైన్ కానీ ఇతర ఉన్నటువంటి మైన్స్ కానీ వీళ్ళందరినీ కాపాడినటువంటి చరిత్ర ఇవాళ మనందరికీ ఉంది అని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఇలా వాస్తవంగా ఇవాళ మా మహానుభావుడు కెఎల్ మహేంద్ర గారి బోనస్ ఇవాళ ఉన్నటువంటి సాంబశివరావు గారు అసెంబ్లీలో చెప్పారు. అయ్యా ఇవాళ సింగరేణిలో ముప్పై వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తా ఉన్నారు. వారు కూడా వచ్చినటువంటి లాభాలలో వాటా ఇవ్వాలని చెప్పేసి పార్లమెంట్లో మాట్లాడిన తర్వాత భారతదేశంలో ఎక్కడ లేకుండా కేవలం సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులకి ఇలా ఐదు వేల రూపాయలు ఇవాళ ఇస్తున్నారంటే అది మన సాంబశివరావు గారి యొక్క ఘనత అని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా మీ అందరూ తెలియజేస్తాము.
వేసామా? ఇదేనా? లేకపోతే ఇంకేమంటే సంపాదించుకున్నామా? ఇది తప్పితే ఇది ప్రశ్నించవలసిన వాడు ఎవడు? ప్రశ్నించవలసింది ఎర్ర జెండానే, ప్రశ్నించవలసింది కమ్యూనిస్ట్ పార్టీయే, ప్రశ్నించవలసింది ఏఐటీసీయే. ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ లేకపోతే వీళ్ళ ఆటలు ఇంకా ఇష్టం వచ్చినట్టు సాగుతాయి. వాళ్ళ పెద్ద పెద్ద వాళ్ళ జోలికి వెళ్ళాలి, కానీ చిన్న బతుకుల్లోకి వెళ్ళవద్దని ఆ రోజే చెప్పడం జరిగింది. ఇవాళ అది జరుగుతూ ఉంది. పెద్ద ఫామ్ హౌస్ బాగానే ఉన్నాయి, పెద్ద ఫంక్షన్ హాల్స్ బాగానే ఉన్నాయి, పెద్దవాళ్ళ చిన్న వేల లేకపోతే వందల ఎకరాలు అవి బాగానే ఉన్నాయి. కానీ వాగుల పేరుతో, వంకల పేరుతో, చెరువుల పేరుతో ఆ పక్కన ఉన్నటువంటి లేకపోతే కొద్దిగా దూరాన్ని ఉన్నటువంటి పేదవాళ్ళు, ఆ పేదవాళ్ళు పర్మిషన్ ఇచ్చింది ఎవరయ్యా అంటే ఏడు ప్రభుత్వాలే పర్మిషన్ ఇచ్చాయి. ఆ పేదవాళ్ళే భూములు కొనుక్కున్నారు అప్పు చేసి, కొంతమంది కమిషన్ ఆధ్వర్యంలో పేదవాళ్ళు గుడిసెలు వేసుకున్నారు. ఇటువంటి వాళ్ళని తీసివేయడం మూడో అంశం. మన కమ్యూనిస్ట్ పార్టీ వందో సంవత్సరంలో రేపు అడుగు అడుగు పెడుతుంది. రేపు డిసెంబర్ ఇరవై ఆరు నాటికి తొంభై తొమ్మిది ఏళ్ళు పూర్తవుతాయి. వందో సంవత్సరంలో అడుగు పెడుతున్నాం. ఈ భారతదేశంలో వంద సంవత్సరాలు ఉన్నటువంటి పార్టీ ఎక్కడైనా ఉందా అని నేను అడుగుతా ఉన్నాను. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఏర్పాటైంది. అందుకని వందేళ్ల సుదీర్ఘ చరిత్ర కలిగినటువంటి పార్టీ ఈ భారతదేశంలో లేదు, మరొకటి రాదు, ఉన్న పోదు అని చెప్పి నేను సవినయంగా మనం చేస్తున్నాను. మరి అధికారం లేదు కదా, ఎలా బతికాం? అధికారం లేకుండా ఎలా బతికాం అంటే మన మన రక్తంలో, ఉన్న ఎరుపే మనల్ని బతికించింది. నీ రక్తం ఎరుపున్నంత కాలం నీ నీ కంఠంలో నీ గొంతులో జీవం ఉంటుంది. నీ రక్తం ఎర్రగా ఉన్నంత కాలం నీకు బ్రతుకు ఉంటుంది. ఆ బ్రతుకు కోసం పోరాడే జెండా ఏదైనా ఉందంటే అది ఎర్ర జెండా. అందువల్ల అధికారం ఉందా లేదా అయింది ప్రజలు చూడరు. ఇవాళ గెలవలేదు మనం, ఇలా చచ్చిపోయింది ఆ పార్టీ, అది తగ్గుతుంది, తాత్కాలికంగా తగ్గుతుంది. అలాగే దేశంలో కొంత తగ్గొచ్చు, ఇంకోవైపు పెరగవచ్చు. ఇందా మనవాడు చెప్పినట్టుగా మరి ఒకప్పుడు కొత్తగూడెం కంటే మీద బాగుండేది, ఇప్పుడు కొత్తగూడెం పెరిగింది, ఒక్కో చోట ఒక్కొక్కటి పెరుగుతూ ఉంటుంది. ఆ విధంగా కమ్యూనిస్ట్ పార్టీ అనేది ఇది మనిషి కోసం పుట్టిన సిద్ధాంతం. మనిషి ఉన్నంత కాలం ఇది మనిషి కోసం పుట్టిన సిద్ధాంతం. మిగిలిన పార్టీలు కూడా మనుషుల పేర్లే చెప్తాయి, పేదవాడు అని చెప్తారు. కానీ ఇవాళ పేదవాడు కార్మికుల గురించే చెప్తారు. కార్మికులు పేదవాళ్ళ గురించి చెప్పిన పార్టీ అయితే పార్టీలు అయితే తక్షణం నేను అడుగుతున్నా, నీకు చేతనైతే ముందా ఎక్స్టెన్షన్ ఉంది పోయి మన కోసి నిజంగా మీరు కార్మికుల కోసం, నిజంగా పేద వర్గాల కోసం, నిజంగా మనిషి కోసం మీ సిద్ధాంతాలు దాన్ని రద్దు చేయండి. దాన్ని రద్దు చేసి సింగరేణి ఆధ్వర్యం చేయండి. కాదు, వాళ్ళ సిద్ధాంతాలు కాదు, ఏ బూర్జువా పార్టీలైనా సిద్ధాంతం అది కాదు. ఆ పేరు చెప్పి కుర్చీలో ఉండేటువంటిది వాళ్ళ సిద్ధాంతం. కుర్చీ కోసం ఇవాళ ఒక పార్టీ, రేపు ఒక పార్టీ, ఎల్లుండి ఒక పార్టీ, నీతి మాలినటువంటి రంగులు మార్చే రాజకీయ నాయకులు ఉండేటువంటి కాలం అది. సచ్చినా బతికినా సరే ఎర్రజెండాను కప్పుకొని బతికున్నంత కాలం నడుస్తాం, ఎర్రజెండా భుజాన్ని పెట్టుకుని నడుస్తాం, చనిపోతే ఎర్రజెండా కప్పుకుని మరణిస్తాం. ఆ సిద్ధాంతం మనం. అందువలన ఇవాళ చాలా పార్టీలు పుట్టాయి పోయాయి, చాలా పార్టీలు పుట్టాయి పోయాయి. మరి మీ టీఆర్ఎస్ ఉందో లేదో నాకు తెలియదు, ఇప్పుడు ఇంకా ఉందో లేదో. ఇంకొకసారి టీఆర్ఎస్ గెలవకపోతే ఇది కూడా స్వతంత్ర పార్టీ, జనతా పార్టీ, జనతా దళ్, లోక్ దళ్, ఇటువంటి పార్టీలు దేశాన్ని పరిపాలించాయి. అంటే చరిత్ర కాలగర్భంలో కలిసిపోయాయి కదా, ఆ లిస్టులో ఈ టీఆర్ఎస్ కూడా చేరుతుంది. ఉండదు ఈ టీఆర్ఎస్ కూడా. అంటే మనం చూసాం, చిరంజీవి పార్టీ ప్రజారాజ్యం వెళ్ళిపోయా, ఎన్టీ రామారావు స్థాపించిన తెలుగుదేశం ఇక్కడ లేదు, వెళ్ళిపోయా. అదే జగన్మోహన్ రెడ్డి వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు పార్టీ ఇక్కడ లేదు, అది వెళ్ళిపోయా. కానీ మనం ఇక్కడ ఉన్నాం, అమరావతిలో ఉన్నాం, గెలవలేకపోవచ్చు, కానీ మన పార్టీ హైదరాబాద్లో ఉన్నాం, ఢిల్లీలో ఉన్నాం. నిన్నగా మొన్న నిన్నగా మొన్న శ్రీలంకలో శ్రీలంకలో కమ్యూనిస్టులు గెలిచారు దేశ అధ్యక్షుడిగా.
అంతకుముందు నేపాల్లో కమ్యూనిస్టులు గెలిచారు. ఇవాళ ప్రపంచంలో మూడో వంతు దేశాల్లో కమ్యూనిస్ట్ పార్టీ అధికారంలో ఉంది. ఇక్కడ కూడా నేను మన సీతారాం ఏచూరి గారి సంస్మరణ సభలో చెప్పాను, అందరూ కలవాలి, కలిసే రోజు వచ్చింది. ప్రజలందరూ కోరుకుంటున్నారు. కమ్యూనిస్టులు అంటే ఎవ్వరు కోపం లేదు, కమ్యూనిస్టులు అంటే ఎవరికి ద్వేషం లేదు, కమ్యూనిస్టులు అందరూ కలవండి, కలిస్తే మేము కూడా ధైర్యంగా మీకు ఓట్లు వేస్తాం అని ప్రజలు అడుగుతున్నారు.
హమాలీలు, ఇట్లా మొత్తం ఒక అసంఘటితమైనటువంటి శ్రమజీవులు ఉన్నటువంటి ప్రాంతం ఇది. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామీణ పేదలు ఉన్నటువంటి ప్రాంతం. వీళ్ళందరి సమస్యల మీద నిరంతరమైన కార్యాచరణ ప్రణాళిక పోరాటం మనకు కావాలి. ఈ నేపథ్యంలో CPI ఆవిర్భవించి డిసెంబర్ ఇరవై ఐదు నాటికి ఇప్పుడే సంవత్సరంగా చెప్పిన వంద సంవత్సరాలు పోతాం. చాలా రాజకీయ పార్టీలు అధికారంలో ఉన్నాయి, అధికారం కోల్పోగానే నాయకులు మారుతా ఉన్నారు, పార్టీలు ఎటు పడితే పోతా ఉన్నారు. అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల పక్షాన ఈ దేశ జాతీయోద్యమ పోరాటంలో, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో భారతదేశాన్ని ఒక ఆధునిక దేశంలో నిర్మించడం కోసం, మనిషికి మెరుగైనటువంటి జీవితాన్ని అందించడం కోసం కమ్యూనిస్ట్ పార్టీ పోరాడతాం. ఈ వందేళ్లలో అనేక మంది నాయకులు అమరవీరులయ్యారు. ప్రజల కోసం ప్రాణాలు అర్పించినటువంటి అనేక మంది యోధుల త్యాగాలతో ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ మన ముందుకు వచ్చింది. ఈ నేపథ్యంలో డిసెంబర్ ఇరవై ఐదు రెండేళ్ళు రాబోతాం. వంద ఏళ్ళు అడుగుతున్న సందర్భంగా ఈ జనరల్ బాడీలో మనందరం తీసుకోవాల్సిన ప్రతి ఒక్కటే ప్రజల యొక్క సమస్యల మీద, ప్రజలకు మంచి మెరుగైనటువంటి సమాజాన్ని అందించడం కోసం కమ్యూనిస్ట్ పార్టీ పుట్టింది, పోరాడతాం. అంటరానితనం, అస్పృశ్యత, దోపిడీ, పీడన, లేకపోతే చేసినటువంటి పనికి తగిన వేతనం, ప్రతి ఒక్కరికి విద్య కావాలి, వైద్యం కావాలి, వైద్యం కావాలి, ఉండటానికి ఇల్లు కావాలి. డెబ్బై ఎనిమిదేళ్ల స్వతంత్ర భారతదేశం ఇవన్నీ ఇంకా అందించలేదు. ఈ సమస్యల మీద పోరాడాలంటే, పనిచేయాలంటే కులం, మతం, భేదాభిప్రాయమైనటువంటి ఒక సామాజిక వ్యవస్థ ప్రజలకు అందించాలంటే ఇవాళ ప్రజల యొక్క సమస్యల మీద కేంద్ర ప్రభుత్వం మాట్లాడదు, కొంతమంది నాయకులు మాట్లాడరు.